యేసు రక్షించును, యేసు స్వస్థపరచును. స్టువర్టుపురం గ్రామ మరియు పరిసర ప్రాంత ప్రజలకు హోసన్నా హోసన్నా మినిస్ట్రీస్ వారి ప్రేమపూర్వక ప్రత్యేక ఆహ్వానం. హోసన్నా మినిస్ట్రీస్ వారు నిర్వహించు సువార్త స్వస్థతా సభలు. హోసన్నా సువార్త స్వస్థతా సభలు నిర్వహించు తేదీలు రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఎనిమిది, తొమ్మిదవ తేదీలలో బుధవారం, గురువారంలలో ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషములకు నిర్వహించు స్థలం మనకు సమీపంలోని Salvation Army ground, railway gate ప్రక్కన స్టువర్టుపురం నందు. వర్తమానికులు ఏసయ్య సేవా పరిచర్యలో బహుబలముగా వాడబడుచున్న హోసన్న మినిస్ట్రీస్ దైవజనులు పాస్టర్ రాజుగారు
సాక్షాత్తు నా ప్రభు అయిన యేసు క్రీస్తు చెప్తున్నారు, మీ మార్గములలో అడ్డుగా ఉన్న వాటన్నిటినీ నేను తీసివేయబోతున్నాను. ప్రభు ఆజ్ఞాపిస్తున్నారు ఈ మాట.
మరియు పాస్టర్ నిరీక్షణ్ గారు.
కన్నీటితో నువ్వు దేవునికి ప్రార్థన చేస్తే ఆ దేవుణ్ణి ప్రార్థన ఆలకించి నిన్ను బాగు చేయగలిగిన దేవుడు నిన్ను బాగు చేస్తాడు, స్వస్థపరుస్తాడు. ఆరోగ్య ప్రదాత అయిన దేవుడు ఆయన రెక్కల నీడలో ఉన్న స్వస్థతను, ఆయన గాయలో ఉన్న స్వస్థతను నీకు ప్రసాదించునుగాక.
దైవజనులు ప్రవచనాత్మకమైన దైవ వర్తమానమును అందించి మీ కొరకు వ్యక్తిగత మరియు ప్రత్యేక ప్రార్థనలు చేయుదురు గనక ప్రేమతో మిమ్ములను ఆహ్వానించుచున్నాం. రండి, కుటుంబ సమేతముగా.